చేసిన ఎమ్మెల్యే కోరం కనకయ్య భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు వైద్య ఖర్చుల నిమిత్తం అందిస్తున్న సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ పట్టణ అధ్యక్షులు దొట్టా డానియల్ మండల అధ్యక్షులు పోలీసు సైదులు ఆధ్వర్యంలో చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య పాల్గొని బాధితులకు చెక్కులు పంపిణీ చేశారు అనంతరం వారు మాట్లాడుతూ పేద ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు ఎల్లప్పుడూ అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని రాజ్యం రాజ్యమని కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలు చేస్తున్న అభివృద్ది పనులు ప్రజలందరూ గమనించాలని పేద ప్రజలకు వైద్య ఖర్చుల నిమిత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ఎఫ్ చెక్కులు అందించడం సంతోషకరమైన విషయమని ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ముందుకు సాగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించి రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జాఫర్ సుదర్శన్ కోరి మడుగు సాంబమూర్తి బోల్లా సూర్యం చాలా శ్రీనివాస్ ఇల్లందు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బానోత్తు రాంబాబు హరిహర క్షేత్రం చైర్మన్ సదానందం ఇల్లందు మండల పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అనుబంధ సంఘాల నాయకులు కార్యకర్తలు సిఎంఆర్ఎఫ్ చెక్కుల లబ్దిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మరి ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ హామీలన్నీ కూడా మరి నెరవేర్చడం జరుగుతుంది అందులో కూడా మరి ఎన్ని కష్టాలున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా చాలా కష్టపడి మరి పేద ప్రజలకు ఏదో ఒక న్యాయం చేయాలనే ఉద్దేశంతో మరి వాళ్ళకి జబ్బులు వచ్చినాయి వాళ్ళు ముందు డబ్బులు పెట్టుకుంటారు కాబట్టి ఏదో ఒకటి వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఏదో తోచినంత చెక్కులు సాయం చేయడం జరుగుతుంది మరి మీ అందరికీ తెలియంది కాదు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పేద ప్రజలు కానీ రైతులు కానీ కార్మికులు కానీ కర్షకులు కానీ అందరికీ కూడా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి కంగణం కట్టుకొని ఉంది ఏదైనా సాయం చేయాలనే ఉద్దేశంతో మరి మన అందరికీ తెలుసు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గ్యారంటీ ఇచ్చిందో మరి మీ అందరికీ తెలియంది కాదు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం హామీలన్నీ కూడా ఇవాళ మీ అందరికి తెలుసు ఆడపడలకి బస్సు ఫ్రీ మరి రెండు వందల కరెంటు యూనిట్లు మరి ఏదైనా దెబ్బతే ఆరోగ్యశ్రీ కింద కూడా మరి పది లక్షల రూపాయలు మరి ఇందిరమ్మ భరోసా ఇందిరమ్మ ఆత్మ భరోసా మరి రేషన్ కార్డులు మరి అన్ని కూడా మరి ఇవాళ మీ అందరికి తెలుసు మొన్న కూడా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అందుకోసం మీరు అర్థం చేసుకోవాలి ఎందుకంటే రానున్న ఎన్నికల్లో మరి సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి జడ్పీటీస్ ఎన్నికలు ఉన్నాయి మరి అట్లాగే మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకుని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేదానికి మీరందరూ కూడా తోడ్పాటు ఇచ్చి ఈ వచ్చే ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా అందరూ పనిచేయాలని కోరుకుంటూ ఈరోజు ముఖ్యమంత్రి గారు సాయంత్రం ద్వారా ఎవరైతే పేదవారు హాస్పిటల్ తిరిగి ఖర్చు పెట్టుకుంటారో వారికి ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పి ఒక గొప్ప ఆలోచనతో మరి ఈనాడు ఈ చెక్కుల కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది పేదలు నిరుపేదల కోసం ఈ ప్రభుత్వం ఇద్దరు మా రాజ్యాలు ఇది ప్రభుత్వం స్థాపించి మీ అందరి కోసమే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తోంది ప్రభుత్వం మరి ఈరోజు చూసినట్టయితే మండలానికి సంబంధించినటువంటి రావాల్సి ఉంది మొత్తం ఎనభై ఐదు చెక్కులు ఇరవై లక్షల నలభై రూపాయల ఐదు వందలని పంచే విధంగా ప్రయత్నం చేస్తుంది ఇప్పుడే ప్రజలందరూ కూడా వివరంగా మాట్లాడి ఇద్దరు రాజ్యంలో మహిళ కష్టపడి గెలిపించినటువంటి వారందరూ కూడా ఈ సమయంలో ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది ముఖ్యంగా మీ అందరికి తెలిసిన పథకాన్ని ప్రవేశపెట్టి ఒకటి ఒకటిగా నెరవేర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు మీ అందరూ కూడా ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉంది ఇప్పుడే చాలా చెప్పారు చాలా పథకాలు వచ్చాయి ప్రతి ప్రాంతంలో ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక సంక్షేమ పథకం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు చెప్పి అందరం కూడా చెప్పుకోవాలి ఇకపోతే జిల్లాకి సంబంధించినటువంటి ఒక వ్యవసాయ మంత్రి ఉన్నాడు రెవెన్యూ మరియు గృహ నిర్మాణ మంత్రి ఉన్నాడు పెద్దలు బట్టి గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ జిల్లాలో ప్రజలందరినీ కూడా ముప్పులు కలిసి ఎవరు సేకరూ వాళ్ళు ప్రత్యేకంగా పేద ప్రజల మీద దృష్టి పెట్టి ఈ పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారు కాబట్టి మీరు కూడా ఒక చేయాలి ఇప్పుడే మనోళ్ళందరూ కూడా చెప్పారు స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచ్లు కానీ అదేవిధంగా ఎంపీటీసీలు చెప్పి వచ్చే సమయం ఆసన్నమైంది ఒక్కసారి ఆలోచన చేయండి మీరు తెచ్చినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇది మా రాజ్యంలో ఎవరు కూడా పేదవారికి అనేది జరగకుండా చూసే బాధ్యత ఇందిరా సంబంధించినటువంటి పార్టీ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా మీ అందరూ కూడా అండగా ఉండి మీ సమస్యలు కొంచెం నిరంతరం పనిచేసేటప్పుడు వ్యక్తులు మరి కాంగ్రెస్ పార్టీ తప్ప మీరు పార్టీ లేదు ఇద్దరు రాజ్యంలో ఈ ప్రజాపాలన మీరు అందరూ కూడా ఏదైతే దరఖాస్తులు పెట్టుకున్నారో ఆ అన్నిటి కూడా మరి రేషన్ కార్డులు కావచ్చు వివిధ రకాల ఇల్లు కావచ్చు అదేవిధంగా కరెంట్ కావచ్చు అన్ని కూడా ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు చేపడుతూ ఉంది అనమాట కాబట్టి